ఏ బోనస్ లేదు సార్, ఈ వడ్ల పైసలే అకౌంట్ల జల్దీ పడితే చాలు. మెదక్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ మంత్రి హరీష్ రావు నర్సాపూర్ నియోజకవర్గ పరిధిలో వడ్ల కల్లంలో ఉన్న రైతుల వద్దకు వెళ్లి ముచ్చటించారు. గత అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ఏ విధమైన అబద్ధపు హామీలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో వారికి వివరించారు. ఈ మేరకు మల్లేశం సత్యనారాయణ అనే కౌలు రైతులతో మాట్లాడుతూ కౌలు రైతులకు రైతు భరోసా కింద ఎకరాకి 15,000 రూపాయల, క్వింటాలకు 500 రూపాయలు పంట బోనస్ ఇస్తామని కాంగ్రెస్ వాళ్ళు చెప్పిరి కదనే, ఇచ్చిండ్రా మరి అని అడిగారు. దానికి రైతులు బదులిస్తూ ఏ బోనస్ లేదు సార్, ఈ పైసలే తొందరగా టైంకు అకౌంట్లో పడితే చాలు అన్నారు. అదేవిధంగా 2 లక్షల రైతు రుణమాఫీ కూడా చెయ్యలేదని మరికొందరు రైతులు వారి గోస వెళ్లిపుచ్చుకున్నారు. అక్కడే ఉన్న ఇంకో మహిళ రైతును హరీష్ రావు పలకరిస్తూ ఆడబిడ్డలకు ఇస్తారన్న 2,500 రూపాయలు తులం బంగారం సంగతి ఏమైందమ్మా, ఇచ్చిండ్రా అని అడగ్గా ఎక్కడిచ్చారు సార్, ఏవీ ఇయ్యలేదు. ఓటు వేసేదాకా ముచ్చట్లు చెప్పి ఇప్పుడు వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు అంటూ ఆ మహిళా రైతు వాపోయింది.
బోనస్
బోనస్ ఇంకేం లేదు సార్, ఏం చెప్పలేరు గవర్నమెంట్. ఏంటంటే
500 బోనస్ ఇస్తాను కదా
మన అకౌంట్లలోకి వస్తేనే లెక్క సార్, అవి రాంది ఎట్లా లెక్క
మరి 500 బోనస్ ఇస్తాను కదా రేవంత్ రెడ్డి.
ఏ బోనస్ లేదు సార్, ఇంకేం బోనస్ సార్?
ఇవ్వలేరు కదా సార్ ఇంకా.
ఇక రా ఇటు రా, నువ్వు ఎవరు? బోనస్ సంగతి
బోనస్ రాలేదు సార్ ఇంకా.
అకౌంట్లో ఎవరికైనా పడితే తెలుస్తుంది కదా సార్, ఇచ్చిందా ఇవ్వలేదని బోనస్.
ఈ వచ్చిన పైసలు టైంకి పడితే చాలు సార్, ఇంకే బోనస్ ఎక్కడ?
అదే సంతోషం ఇంకా.
ఎవరికే దొరకదు బోనస్ ఇయ్య అని చెప్పిండు కదా రేవంత్ రెడ్డి.
ఏయని ఫిక్స్ అయిపోయారు అందరు, ఏరని ఫిక్స్ అయిపోయారు అందరు.
నీ వడ్లేన్నాయి ఇవి మీ అన్నదమ్ములు ఇద్దరు బాగున్నా.
ఇవే మాట
ఎన్ని ఎకరాలు?
సార్ 6 ఎకరాలు
6 ఎకరాలకి తక్కువ ఉంది కుప్ప మరి.
అవి ఉన్నాయి సార్ ఇంకా.
అవి కూడా మీ మోటరా?
అవును,
బోర్ మోటరా? బోర్ ఒకటా?
రెండు ఉన్నాయి సార్.
తాగిందా మోటార్?
మంచిగానే ఉంది సార్.
ఈసారి ఏమన్నా కాదు,
కాలేదు
రెండు మోటార్లు మోటార్లు బోర్ పని.
రెండు సార్.
ఎన్ని ఫుట్లు వచ్చినాయి
అంటే ట్రాక్టర్ ట్రిప్ లాగా సార్. 8 అయినాయి
ఎకరానికి 30 క్వింటాలు వచ్చిందా?
27, 28
వారం అయింది.
అవును సార్. వారం
ఎప్పుడు వస్తామన్నారు?
అంటే ఈ మ్యాచ్ రాలేవని మేమే ఎండ వచ్చినాం సార్. మ్యాచ్ వస్తే వచ్చినాం.
ఇకరా అమ్మా, ఇద్దరు కలిసి చేసుకున్నారు 6 ఎకరాలు. కౌలుకు తీసుకున్నారా సొంతమేనా?
అవును సార్,
కౌలుకు తీసుకున్నారు. ఎంత కౌలు?
10,000 సార్.
కౌలు రైతులకు 15,000 ఇస్తాను కదా రేవంత్ రెడ్డి
ఇంకా తీయలేదు.
అన్నారు కదా. కౌలు రైతులకు 15,000 ఇస్తాను అప్పుడు ఎలక్షన్లలో బాగా జోరు చెప్పా కదా, చెప్పినా కౌలు రైతులకు ఇస్తాను.
అవును
అది పోయింది, బోనస్ పోయింది,
అంటే ఇంకా ఈ అకౌంట్లలో పడితే అనేది క్లారిటీ లేదు.
రైతులకే వాళ్ళు కౌలు రైతులకే మరే సార్.
అంతేనా? అది నరకే కదా మరి, నరకుడు ఏం తక్కువ.
నడుపుతాడు మా సార్, వాడు నడుపుతాడు.
మనం ఉన్నాము ఎన్నిక పండగ.
ఇంకేం సంగతి తల్లి? 2500 ఇస్తాను కదా ఆడవాళ్ళకు.
ఏడిస్తుంది సార్, వస్తుండా? వేస్తలేడు. వేస్తుండా?
2500 ఇస్తా అని చెప్పు కదా అప్పుడు, బాగా ఊరిచ్చే కదా,
చెప్పలే కదా సార్, అన్నారు కానీ వేస్తలేదు కదా.
చేసలేదా?
వేస్తుండా? వేస్తలేడు.
2500, 2500 తులం బంగారం అనే కదా అమ్మా. కేసీఆర్ 1 లక్ష ఇచ్చిండు,
వస్తుందా సార్? తులం బంగారం ఎంత తక్కువ ఉందా సార్? ఇస్తుంది సార్.
75,000 అయింది కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక.
మరి ఇప్పుడు మా ఇంట్లో మేము కొంటాం చెప్పు. ఇప్పుడు చిన్న పిల్లనే ఉంది. ఇప్పుడు మా బిడ్డ అమ్మ, నా బిడ్డకి ఏమైనా పెట్టాలంటే నేను ఏం పెట్టాలి చెప్పు.
రుణమాఫీ ఫస్ట్ చేస్తానండి, ఏడ చేసింది సార్? ఇప్పుడు 15,000 రైతు బంద్ చేస్తాను.
2 లక్షల రుణమాఫీ ఆగస్ట్ 15కి పోస్ట్ పోన్ చేసింది సార్. అంటే 8 మంత్స్ ఆఫ్, 8 మంత్స్ అది చేసింది.
దేవుణ్ణి కూడా మోసం చేస్తున్నాడు.
ఏమో సార్, ఏ ఓట్లు వేసిన సేపు సరే సరే అంటారు. ఓట్లు వేసినాక వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
2500 ఇస్తానే అన్నీ ఒకటి సార్.
ఫస్ట్ సంతకమే పెడతాను కదా పోయి ఊరిచ్చి ఊరిచ్చి చెప్పే మొదటి సంతకమే అది అన్నాడు. 2 లక్షలు రుణమాఫీ అని ఆగం పట్టించిందిగా జనాలను. కరెంట్ ఎన్ని గంటలు వచ్చింది బైకాడ?
అన్నీ చెప్తారు సార్, చెప్తారు కానీ.